డాన్ బాస్కో నవజీవన్ బాలభవన్ వారి ఆధ్వర్యంలో విజయవాడ బాపూజీపేట యువభవన్ నందు ఈటీసీ టీచర్లకు సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సిఎస్ఎన్ ప్రోగ్రాం మేనేజర్ ఆల్ఫాన్సు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సైబర్ నేరగాళ్లకు అనేక మోసగాళ్లకు పాల్పడుతున్నారని, గ్రామాల్లో అందరికీ అవగాహన కల్పించి అందరినీ డిజిటల్ పౌరులుగా తీర్చిదిద్దాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో cluster coordinator Lanka Durgadevi, Vijayawada coordinator S K Moulali మరియు విజయవాడ అర్బన్ మరియు రూరల్ ఇరవై మూడు మంది ఈటీసీ టీచర్స్ పాల్గొన్నారు.
చైల్డ్ సేఫ్టీ నెట్ అనేటువంటి ప్రోగ్రాము మన కృష్ణా డిస్టిక్, ఎన్టీఆర్ డిస్టిక్లో ఉన్నటువంటి ఒక వంద గ్రామాల్లో మేము అక్కడ ఉన్నటువంటి ప్రజలకి సైబర్ క్రైమ్ నుంచి మనం ఏ విధముగా మనల్ని మనం జాగ్రత్త పరచుకోవాలి అనేటువంటి ఆ విషయాన్ని అవగాహన చేయటానికి కుదురుతూ ఉంది. అదే విధముగా ఈ యొక్క వంద విలేజుల్లో, వంద గ్రామాల్లో ఉన్నటువంటి పిల్లలకి ఈవినింగ్ ట్యూషన్ సెంటర్ ద్వారా ఆ పిల్లలకి వాళ్ళ యొక్క హక్కుల గురించి తెలియ తెలియచేయటం జరుగుతూ ఉంది.
ఓకే సార్. సైబర్ క్రైమ్ అనేది మీరు అవాయిడ్ చేద్దాం చూస్తున్నారు. ఏ విషయంలో సార్? ఎట్లా చేస్తారు సైబర్ క్రైమ్?
ఈ యొక్క సైబర్ క్రైమ్ ద్వారా అంటే చాలామంది, కొంతమంది వ్యక్తులు మనకి ఈ యొక్క సోషల్ మీడియాను ఉపయోగించుకొని మన దగ్గర ఉన్నటువంటి అకౌంట్లో ఉన్నటువంటి మనీని వాళ్ళు ఓటీపీ తెలుసుకోవటం ద్వారా కానీ, వివిధ రకాలుగా ఏ విధంగా మన దగ్గర ఉన్నటువంటి అకౌంట్లో ఉన్నటువంటి మనీని వాళ్ళు స్వైప్ చేయాలని అనుకుంటూ ఉన్నారో, వాళ్ళు కొన్నిసార్లు మనల్ని మభ్యపెట్టేటువంటి విధంగా ఫోన్లు చేయొచ్చు, మెసేజ్లు పంపించవచ్చు. కాబట్టి ఇలాంటి విషయంలో మనకి అది నిజంగా మన మన బ్యాంక్ నుంచి వచ్చిందా, మనకు తెలిసినటువంటి వ్యక్తుల దగ్గర నుంచి వచ్చిందా, లేకపోతే సైబర్ గార్ల దగ్గర నుంచి వచ్చిందా అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవడానికి ఈ యొక్క సిఎస్ఎన్ ప్రాజెక్ట్ ద్వారా మేము ప్రజలకు అవగాహన కల్పిస్తూ ఉన్నామన్నట్లు. ఈ యొక్క అవ- అవగాహనలో భాగంగా మనకి వచ్చేటువంటి మెసేజ్లు కానీ, ఫోన్ కాల్స్ కానీ ఏ విధంగా మనం అటెండ్ అయ్యి అది ఫేకా నిజమా అనేటువంటి విషయాన్ని మనం అవగాహన చేసుకునేటువంటి జ్ఞానమును కలిగి ఉండటం కోసం ఈ యొక్క ప్రాజెక్ట్ ద్వారా మేము కృషి చేస్తూ ఉన్నాం అన్నట్లు.
ఓకే సార్. మాధవ్ గారు, ఇప్పుడు చైల్డ్ అబ్యూస్ అవన్నీ ఆ- ఆపుదాన్ని గవర్నమెంట్ ప్లానింగ్ చేస్తుంది. మీరు దాంట్లో ఎలా?
మేము గవర్నమెంట్లో భాగస్థులమయ్యి ఈ యొక్క స్వచ్ఛంద సంస్థ ద్వారా ముఖ్యంగా చైల్డ్ మ్యారేజ్ అనేది జరగకుండా, చైల్డ్ లేబర్ అనేది అది క్రైమ్ కాబట్టి అలా ఆ, పిల్లలని బడికి పంపించాల్సినటువంటి వయసులో వాళ్ళ చేత పని ప- పని చేయించకు చేయించటము, అదేవిధంగా వివిధ ఆ, ఇబ్బందుల్లో ఉన్నటువంటి పిల్లలకి కృషి చేయటానికి మేము ముందొస్తూ ఉంటాము. మా ప్రోగ్రామ్ మేనేజర్ అయినటువంటి అల్ఫోన్స్ గారు, అదేవిధంగా ఆయనతో ప పనిచేస్తూ ఉన్నటువంటి సిబ్బంది కూడా ఈ యొక్క గ్రామాల్లో పనిచేస్తూ ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి కుటుంబాలకు వెళ్ళి సందర్శించినప్పుడు అక్కడ ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయో తెలుసుకొని, ఒకవేళ అవాంతరమైనటువంటి సంఘటనలు జరిగినట్లయితే దానిని సంబంధించినటువంటి ఈ యొక్క గవర్నమెంట్ ఆఫీసర్లకు తెలియచేయటము, వాటి నుంచి పిల్లలను రక్షించడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం sir.
Okay sir, fine sir. Sir, how about ఇది స్కూల్ డ్రాప్ అవుట్స్ వాళ్ళ వాళ్ళకి ఏం చేస్తున్నారు sir? School drop out?
School Drop out కూడా ఐడెంటిఫై చేసినప్పుడు వాళ్ళని సాధ్యమైనంత వరకు మళ్ళీ స్కూల్కి ఎన్రోల్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉంటాం.
Okay sir. Sir, second thing, మీరు వెల్ఫేర్ స్కీమ్స్ తీసుకొస్తాం అంటున్నారు. సపోజ్ ట్రైబల్స్ చాలా మంది ఆధార్ కార్డులు ఉండవు. అవన్నీ ఎట్లా, how are able to address address ఎట్లా చేస్తారు?
వెల్ఫేర్ స్కీమ్స్ అంటే మనకి గవర్నమెంట్ తరపు నుంచి చాలా స్కీమ్స్ అనేది మనకి ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా పేద ప్రజలకి, తర్వాత ఆ, చిన్న మొత్తంలో ఉన్నటువంటి ప్రజలకు ఇస్తూ ఉన్నప్పుడు కొంతమందికి ఈ వలస ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులు కానీ, ఏదో కొన్ని రోజులు వచ్చి పని చేసుకొని వెళ్ళేటువంటి వ్యక్తులు కానీ, అలా వచ్చి కొన్నిసార్లు స్థిరపడుతూ ఉంటూ ఉంటారు. కానీ వారికి స్థిరమైనటువంటి నివాసనం లేకపోవటం వలన వారికి సరైనటువంటి ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, గవర్నమెంటు ఇచ్చేటువంటి స్కీములను లబ్ధి పొందేటువంటి ఆ యొక్క డాక్యుమెంట్స్ అనేది వాళ్ళ దగ్గర ఉండలేనందువలన వాళ్ళు పొందలేకపోతూ ఉన్నారు. కాబట్టి మా సిబ్బంది అలాంటి వాళ్ళను ఐడెంటిఫై చేసి గవర్నమెంట్ తరఫున వాళ్ళకి కావాల్సినటువంటి ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, శ్రామిక కార్డు కానీ ఇవన్నీ వాళ్ళకు ఏర్పరచటం వలన వాళ్ళు గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి స్కీములను పొందటానికి వాళ్ళకు ఉపయోగపడుతూ ఉంది.
Fine sir, thank you sir. దాని తర్వాత ఇప్పుడు మీరు కవర్ చేస్తున్న అంటే ఆంధ్రప్రదేశ్ కవర్ చేస్తారా, పార్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కవర్ చేస్తారా సార్?
మేము ప్రత్యేకంగా కృష్ణా ఎన్టీఆర్ యొక్క డిస్టిక్లో ఒక వంద విలేజ్ల్లో మేము పనిచేస్తూ ఉన్నాము. ఈ వంద గ్రామంలో ఉన్నటువంటి ఆ, అక్కడ ఉన్నటువంటి ఆ, ప్రజల కోసం కానీ పిల్లల కోసం కానీ మేము సేవను అందిస్తూ ఉన్నామండి.
వంద గ్రామాల్లో మీ టీచర్లు పనిచేస్తున్నారు కదా సార్. సో టీచర్ ఎట్లా పని చేసి వాళ్ళకి అకామిడేషన్ ఎట్లా సార్?
ఈ యొక్క వంద గ్రామంలో టీచర్లు ఆ గ్రామంలో ఉన్నటువంటి టీచర్లనే ఎంచుకొని వాళ్ళకి కొంచెము మేము ఆ పని చేస్తూ ఉన్నందుకు వాళ్ళ ఖర్చుల కోసము కొంచెం డబ్బు ఇవ్వటం జరుగుతుంది. ఆ, వాళ్ళు ఈవినింగ్ ట్యూషన్ సెంటర్ ద్వారా ఆ గ్రామంలో ఉన్నటువంటి పిల్లలని సాయంకాలం సమయంలో వాళ్ళని సమావేశపరిచి వాళ్ళకి చదువు చెప్తూ ఉంటారు. చదువుతో పాటు ఈ యొక్క బాలల హక్కుల గురించి కూడా వాళ్ళకు నేర్పిస్తూ ఉంటారు అన్నట్లు. చైల్డ్ పార్లమెంట్ ద్వారా కానీ, తర్వాత లోకల్ యాక్షన్ కమిటీ ద్వారా కానీ వాళ్ళకి వాళ్ళ సమస్యలను ఏ విధంగా ఎదుర్కోవాలి, భవిష్యత్తులో మంచి పౌరులుగా ఏ విధంగా వాళ్ళు ఎదగాలి అనేటువంటి అంశాల మీద ఒక విద్యే కాకుండా మిగతా విషయాల మీద కూడా జ్ఞానం పెరిగే విధంగా మేము కృషి చేస్తూ ఉంటాం.
దీనివల్ల ఏంటంటే పిల్లలకు మంచి భవిష్యత్తు అనేది ఉండొచ్చు మంచిగా ఉంటుంది.